AndhraPradesh లో ప్రకృతి వ్యవసాయం వినూత్న పద్ధతులు, రైతు సాధికారతపై ప్రత్యక్ష అనుభవాలు విదేశీ నిపుణులు పరిశీలించారు. బ్రెజిల్, యుఏఈ, శ్రీలంకకు చెందిన 30 మంది నిపుణుల బృందం ప్రకృతి వ్యవసాయంపై అవగాహన పెంచుకున్నారు. పర్యటనలో భాగంగా ప్రతినిధుల బృందం రెండు గ్రూపులుగా విడిపోయింది. తూర్పు గోదావరి జిల్లాలోని ముక్కమాల, కాపవరం గ్రామాలకు సందర్శించారు. రైతు సాధికార సంస్థ, AndhraPradesh ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయం వినూత్న నమూనాలు, సామూహిక ఆధారిత విధానాలను పరిశీలించారు. రైతులు అనుసరిస్తున్న ప్రకృతి వ్యవసాయ పద్ధతులను పరిశీలించింది. బృంద సభ్యులు Annapurna non pesticidal management shop వద్ద ప్రకృతి వ్యవసాయ 9 సార్వత్రిక సూత్రాల చక్రాన్ని సందర్శించారు. అనంతరం ఘన జీవామృతం, కోడిగుడ్డు, నిమ్మరసం ద్రావణం తయారీ విధానం, వినియోగం, నిల్వ పద్ధతులపై అవగాహన పొందారు. వేసవిలో 30 రకాల విత్తనాలతో చేసిన PMDS పద్ధతి ద్వారా తక్కువ నీటి వినియోగం సాధ్యమవుతుందనే విషయాన్ని తెలుసుకున్నారు. శ్రీజీ వెంకటేశ్వర్లు నిర్వహిస్తున్న రమ్ సీడర్తో వరి సాగును వీక్షించి కలుపు నియంత్రణ, కూలి ఖర్చు తగ్గింపు మరియు సమయ పాలన వంటి ప్రయోజనాలపై చర్చించారు. రెండవ బృందం కొవ్వూరు మండలం కాపవరం గ్రామంలో ప్రకృతి వ్యవసాయ 9 సార్వత్రిక సూత్రాల చక్రం మరియు వాటి అమలును పరిశీలించింది. రైతులు క్షేత్రస్థాయిలో ఈ సూత్రాలను పాటించడం వల్ల వచ్చిన మార్పులు, ఫలితాల గురించి ఆసక్తిగా అడిగి తెలుసుకున్నారు. దేశ విత్తనాల పాత్ర, గట్టు విస్తరణ ద్వారా రైతులు పంట వైవిధ్యం పెంచి అదనపు ఆదాయం పొందుతున్న విధానం విశేషంగా ఆకర్షించింది. డ్రోన్లను వినియోగించి ఎకరానికి కేవలం 12 లీటర్ల ఇన్పుట్లతో రోజుకు 30-40 డ్రోన్లను వినియోగించి ఎకరానికి కేవలం 12 లీటర్ల ఇన్పుట్లతో రోజుకు 30-40 ఎకరాలకు స్ప్రే చేయగల సాంకేతికతను పరిశీలించారు. రైతులు ప్రధాన పంటలతో పాటు అంతర పంటలను సమకరించే పెట్టుబడిపై 3 రెట్లు ఆదాయం పొందుతున్న నమూనాను వారు ప్రశంసించారు. ఈ సత్యనారాయణ నిర్వహిస్తున్న 13 ఎకరాల హార్టికల్చర్ పాలిక్రాపింగ్ క్షేత్రాన్ని ప్రతినిధులు సందర్శించారు. అక్కడ ప్రకృతి వ్యవసాయ సూత్రాలను క్రమంగా అనుసరించడం, సోలార్ వినియోగం ద్వారా చీడిపీడల నియంత్రణలో టెక్నాలజీ ప్రయోగించడం, పంట వైవిధ్యం, సస్యశ్యామలంగా కనిపిస్తున్న పొలం అడవిని తలపిస్తుందని బృందం ప్రశంసలు తెలిపింది. ప్రతినిధుల స్వయం సహాయక సంఘాల మహిళలతో సమావేశమై ప్రకృతి వ్యవసాయాన్ని కొనసాగించడం పోషిస్తున్న పాత్రను ప్రశంసించారు. అనంతరం ధర్మవరం గ్రామంలో గోపాలకృష్ణ యొక్క ఎనీ టైం మనీ నమూనా ఆకుల వీర మణికంఠ నిర్వహిస్తున్న డ్రమ్ సీడర్ వరి సాగును సందర్శించారు. బ్రెజిల్ ప్రతినిధుల ప్రకృతి వ్యవసాయం ద్వారా నేల ఆరోగ్యం పునరుద్ధరణ, రైతుల సాధికారత, ఆధునిక సాంకేతికతల సమన్వయంపై ప్రత్యక్ష అనుభవాలు పొందారు. ఈ నమూనాలను ప్రపంచవ్యాప్తంగా విస్తరించగలిగే మోడళ్లుగా బృందం అభినందించింది. Science and academy thematic lead Sudhakar నేతృత్వంలోని ప్రతినిధులు రైతు శాస్త్రవేత్తలతో పంట ఆరోగ్యం, నేల ఆరోగ్యం, చీడపీడల నియంత్రణ, పంట వ్యర్థాల నిర్వహణ వంటి అంశాలపై చర్చించారు. బ్రిక్స్ రిఫ్రాక్టోమీటర్ ద్వారా మొక్కల ఆరోగ్యం, పోషకాలను తెలుసుకునే విధానాన్ని పరిశీలించారు. రైతు సాధికార సంస్థ నౌ భాగస్వామ్యంతో కొనసాగిన ఈ పర్యటనలో global alliance CEO Walter Links పాల్గొన్నారు. ఈ పర్యటన విజయవంతం కావడానికి ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సుధాకర్, జాకీర్, స్వాతి, Humayun, Prakash, Hema Sundar, Madhumohan, Naga Pramilarani, జిల్లా ప్రాజెక్టు మేనేజర్ తాతారావు, జిల్లా వ్యవసాయ అధికారి మాధవరావు, ఉప వ్యవసాయ సంచాలకుడు శ్రీనివాస్, మండల వ్యవసాయ అధికారి గంగాధర్రావు, ఇతర క్షేత్రస్థాయి సిబ్బంది పాల్గొన్నారు.
Alimento, não é? Enquanto que se já aquilo, pelo menos 25%.
And we are also saying that we have to integrate the trees in the natural farming. So land holdings and the ownership of the land will be on only one side. He cannot put on the four sides. If he keeps this is the ownership for this field, this will be the ownership of this farm. So there is a conflict again. There will be land disputes if you go and cover all the four sides, because I can go. The attachment to the land is also increased. Every alternate day, the farmer, when he goes to the land, he will pick some vegetables so that he will meet his household consumption also.
So that we can maintain the biodiversity, it enhances the natural enemies population, balance the both pests and diseases.
Once we go for a main crop, in order to protect the main crop from the pest, we go for some and yellow sticky plants and bird vultures, pre-monsoon dry sowing, because the diversity is there.